హాయ్ అండి, ఈరోజు నేను లక్ష్మీ చారు చేయబోతున్నాను. ఎండాకాలం కదా, అందుకోసమని నేను ఈ చారు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ చారు కోసం చింతపండు కానీ పప్పు కానీ ఏది అవసరం లేదండి, తాలింపు కూడా అక్కర్లేదు. చాలా ఈజీ ఇంకా హెల్దీ, ఎంతో బాగుంటుంది టేస్టు. ఎంత టేస్ట్ ఉంటుందో ఆరోగ్యం కూడా అంతే ఉంటుంది. దానికోసం కావాల్సినవి కూరగాయలు ఇప్పుడు కట్ చేసుకుందాం. కొద్దిగా తోటకూర తీసుకున్నాను, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ, టమాటా, కొంచెం సొరకాయ ముక్క, ఒక క్యారెట్, ఇంకా తోటకూర కాడలండి, ముదిరిపోయినటువంటి తోటకూర కాడలు. ఇవి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది, ఇంకా చారుకు ఇంకొంచెం హెల్దీ అనేది యాడ్ అవుతుంది, ఆరోగ్యం అనేది యాడ్ అయ్యిద్ది అన్నట్టు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇదిగో ఈ తోటకూర కాడలను ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మునక్కాయ ఎలా చేసుకుంటామో అట్లనే చాలామంది తింటారండి తోటకూర కాడలు చారులో వేసుకొని, చాలా బాగుంటుంది. ఇంకా రక్తం తక్కువ ఉన్న వాళ్ళకు ఇది చాలా మంచిది. కాల్షియము రక్తము తక్కువ ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకు. నేను అందుకే తోటకూర చెట్టును చాలా ముదిరే వరకు ఉంచుతాండి, లేత లేత చెట్లు పీకి పడేను. ఈ laxmi Charu వల్ల చాలా ఆరోగ్యం అండి. ఎండాకాలం తినడం వల్ల ఎండ దెబ్బ నుంచి, వడదెబ్బ అంటారు కదా, ఎండకు వెళ్ళొచ్చిన వాళ్ళకి, ఇంకా ఇంట్లోనే ఉన్న ఈ ఎండాకాలం చాలా వేడొస్తూ ఉంటుంది, వడదెబ్బ నుంచి రక్షించబడతాం. ఇంకా ఎందుకంటే వ్యవసాయం చేసేవాళ్ళు ఈ laxmi Charu బాగా తినేవాళ్ళు, అందుకే వాళ్ళు ఎంత కష్టమైన చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు కలికుండా అని పెట్టట్లేదు కదా, అందుకని ఎవరు ఎక్కువ చేయట్లేదు. ఇప్పటికి కూడా ఊర్లలో కొంతమంది ఈ ఎండాకాలం పెట్టుకుంటారు, చారు కోసమైనా ఈ కలి తయారు చేసుకొని చేసుకుంటారండి. సిటీలో ఉండే వాళ్ళకు తెలీదు పెద్దగా. మా చిన్నప్పుడైతే మా అమ్మ కలికుండ పెట్టేది. అప్పుడు ఇంట్లో చాలామంది ఉంటారు కదా కుటుంబ సభ్యులు. అంతేకాదు వ్యవసాయం చేయడానికి పని వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళను ఇంట్లోనే ఉంచుకొని భోజనం పెట్టి కొంత సంవత్సరానికి ఇంత అని వాళ్ళకు జీతం ఇచ్చేవాళ్ళు. అందుకని వాళ్ళందరికీ భోజనం పెట్టాలంటే చాలా వండాలి కదా, అందుకని ఈ కలి అనేది చేసి వండి పెట్టడం వల్ల అన్నం అస్సలు పాడవదు, పైగా జీర్ణశక్తి కూడా చక్కగా పెరుగుద్దండి.
చక్కగా తిన్నది జీర్ణం అవ్వడం వల్ల ఎలాంటి జబ్బులు రావు కదా. ఇదిగో చూడండి, కలికుండా ఈ విధంగా ఇట్లా పసుపు రాసుకుని చక్కగా అలంకరించుకోవాలండి. ఎందుకంటే కలికుండ ఇంటికి లక్ష్మిని తెస్తుందని పెద్దవాళ్ళ నమ్మకము. అందుకని ఈ విధంగా మంచినీళ్ళ కుండలు ఉంటాయి కదా, నార్మల్వి, ఇప్పుడు వచ్చే నల్లాలు లాంటివి కాకుండా అలాంటి కుండల్లో పెట్టుకునే వాళ్ళు ఇదివరకు అయితే. నేనైతే ఇందులో పెట్టుకున్నాను, అలాంటి కుండ లేదు నా దగ్గర, అందుకోసమని ఇట్లా పెట్టుకున్నా. మీకు చూపించడానికి ఈ విధంగా చేసుకున్నా. నేను నార్మల్గా అయితే సీసాలోనే పోసుకుంటా. చెప్పాను కదా, సన్నదోమలు వచ్చి ఇందులోంచి మట్టి కుండ కాబట్టి ఈ స్మెల్ అనేది ఈ ప్లేస్లోకి వచ్చేసి ఇటు నుంచి బయటికి ఉట్లుతుందండి. ఉట్లి స్మెల్ అనేది వస్తుంది. అందుకని సన్నదోమలు రెడీగా ఉంటాయి రావడానికి. అందుకోసమని నేను గాజు సీసాలో పోసుకుంటాను. మీకు చూపించడానికి ఎలా అలంకరించుకోవాలి అందరికి ఉండవు కదా, ఇగో ఇట్లా ఈ సీసాలో పోసి పెట్టుకుంటాను. ఈరోజు వారం గడిచింది కదా, కడిగి పెట్టుకుందామని అక్కడ పెట్టుకున్నా. వారం వారం కడిగి పెట్టుకోవాలి, లేదంటే బూజు లాంటిది వస్తుంది. ప్రతి వారానికి ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ కొత్త వాటర్ వేసుకోవాలన్నట్టు. నేను ఈ ఎండాకాలం ఖచ్చితంగా పెట్టుకుంటా అండి. చలువ కదా, రైసు అరగడానికి ఇంకా ఇట్లా అప్పుడప్పుడు చారు చేసుకోవడానికి ఉపయోగపడుతుందని. వేసవి కాలంలో మా మనవలు కూడా వస్తారు, వాళ్ళు సరిగ్గా తినరు, అందుకోసమని నేను ఇట్లా చేసుకుంటా. ఇంకా నార్మల్ టైంలో అయితే చేయను, కానీ ఈ టైంలో అయితే చేసుకుంటా. ఇంకో మట్టి పాత్ర తీసుకుంటున్నా. నా దగ్గర మట్టి పాత్రలు కూడా ఉంటాయండి, వాటిలలో కూడా వండుకుంటా. ఇప్పుడు ఇది ఇందులో పోసేసుకుందాం. పై వాటర్ పైన తేటగా పేరుకుంటుందండి, ఆ వాటర్ తీసేయాలి. ఆ వాటర్ తీసుకొని కొంచెం మరి ఈ కుండను మరి మొత్తం వంపేయకూడదు, అందుకోసమని కొంచెం. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ముందుగా అయితే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. తాలింపు ఏమీ చేయట్లేదు కాబట్టి కొద్దిగా పసుపు. ఇంక ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా తుంపి వేసుకుంటున్నా. నేను ఇందాక మీకు చెప్పలేదు కొత్తిమీర, ఇందులో హైలైట్ కొత్తిమీర ఇంకా తోటకూర కాడలండి. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా చక్కటి స్మెల్తో చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత ఒక స్పూన్ వరకు కారం, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇదే పుల్లగా ఉంటుంది కాబట్టి దీంట్లో ఇంకా చింతపండు కానీ పప్పు కానీ ఏం వేయరు. ఈ ముక్కలు ఉడికిపోయాయంటే ఇంకా చారు. మనం ఉప్పు సరి చూసుకుని తర్వాత వేసుకుందాం. ఇంకా మూత పెట్టేసుకుని ఉడికించుకోవడమే. ఈ ముక్కలు ఉడికిపోతే చారు అయిపోయినట్టే. ఇంకా దీనికి తాలింపు కానీ మరి ఇంకేది అవసరం లేదండి, చక్కగా అయిపోతుంది. మనకి ఇంకా ఆరోగ్యము ఇంకా క్విక్గా అయిపోయే వంట అంటే ఈ చారే అండి. ముక్కలు కట్ చేసుకుంటే చాలు, గిన్నెలో పోసుకొని స్టవ్ మీద పెట్టి ముక్కలు వేసుకోవడమే. ఎక్కువ పని చేయడం ఇష్టం లేని వాళ్ళైతే ఈ విధంగా చాలా చక్కగా చేసుకోవచ్చండి. మనకి ఊరికే ఎవరు చేస్తారు పని అనుకునే వాళ్ళకు కూడా హెల్దీయే కాదు, లక్ష్మిని ఆహ్వానించడానికే కాదు, మనకు పని కూడా చాలా త్వరగా అయిపోతుంది. కాబట్టి ఈ కాలం పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అది ఈ కాలం పిల్లలు కొంచెం జాబులు చేస్తూ అలసిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చాలా ఈజీ అండి. ముక్కలు కట్ చేస్తే చాలు, అయిపోయినట్టే. ఇది లక్ష్మిని ఆహ్వానించడానికే కాదండి, ఆరోగ్యాన్ని ఇంకా మనకు త్వరగా పని అయిపోతుంది, అంటే అలసిపోము, దానివల్ల కూడా కొంచెం ఆరోగ్యం వస్తుంది. ఇది చాలా ఈజీ అయినటువంటి వంటకం, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నేను ఎక్కువగా ఇలాంటి పాతకాలం వంటలే ట్రై చేస్తూ ఉంటాను, మీకు చూపిస్తాను. నేను తిన్నాక అవి టేస్ట్ ఉంటేనే మీకు చూపిస్తూ ఉంటాను. తప్పకుండా నా వంటలు ఫాలో అవ్వండి, మీకే అర్థమవుతుంది. అమ్మమ్మల కాలం నాటి వంటలండి ఇవన్నీ, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ కాలం నాటి వంటలు కాదు ఇవి. ఏదైనా చాలా చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చేదే వండుతూ ఉంటాను నేను. నా ఆరోగ్యం పాడైన తర్వాతనే నేను ఇవన్నీ నేర్చుకుని చేసుకుంటున్నానండి. ఇప్పుడు కాస్త బెటర్గా ఉన్నాను, ఇంతకుముందు అయితే చాలా బలహీనంగా ఉండేదాన్ని. అందుకోసమని మీకు కూడా చూపించాలి, ఆరోగ్యాన్ని మీరందరూ కూడా పెంపొందించుకోవాలనేసి నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా అవి ఉడుకుతూ ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఉడికిన తర్వాత మీకు చెప్పాను కదా, కొత్తిమీర ఇంట్లోనే ఉందండి. వెళ్ళి కొత్తిమీర కూడా తీసుకొచ్చేసిన, ఇది కూడా కట్ చేసి వేసుకున్నా. అప్పటికప్పుడు ఇట్లా కొత్తిమీర పుదీనా మన ఇంట్లోనే పండించుకుని వేసుకుంటే ఉంటుంది ఆ స్మెల్. చూడండి, చాలా మందికి చెప్తే అర్థం కాదు కదా, కలి ఎలా తయారు చేయాలో అది కూడా చూపించడానికి నేను బియ్యం తీసుకొచ్చిన. ఇంట్లో తక్కువ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఇది కొంచెమే బియ్యం అండి, అందుకోసమని మొదటిసారి నీళ్లు పోసి బాగా కడిగేసుకుంటా.
ఇంకో డస్ట్ అది పోయేలాగా ఇప్పుడు కడిగేసుకోవాలి. చూడండి, ఇవి రెండవసారి నీళ్ళు. వీటిని ఇప్పుడు ఇందులో పోసేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా ఇందులో పోసేసుకోవాలి. మళ్ళీ ఈ అన్నం ఉడికిన తర్వాత, అన్నం ఉడుకుతుంది కదా, అందులో కొంచెం నిన్నటిది కలి ఉంచేసాను కదా, ఆ కలిని కూడా ఇందులో ఈ ఎసరులో పోసుకుంటాను. ఇది ఉంది కదా, ఆ పుల్లదనం ఉంటుంది. కొంచెం వాటర్ ఇందులో పోసేసి చూడండి, ఇట్లా ఈరోజు వాటర్ ఇందులో పోసేయాలి కడిగినవి. మళ్ళీ ఇందులో కొద్దిగా తీసుకోవాలి. వండే అన్నంలోకి కొంచెం వంపుకోవాలి, ఒక అర గ్లాసు లేదా ముప్పావు గ్లాసు, అంటే మనం వండుతున్నటువంటి రైస్ క్వాంటిటీని బట్టి పోసుకోవాలండి. ఎసట్లోకి ఆ వాటర్ అనేది మనం వండేటువంటి రైస్ను బట్టి ఎంత పోసుకోవాలనేది ఉంటుంది లెక్క.
నేను ముప్పావు గ్లాస్ వరకు వండుతున్నాను కాబట్టి ఒక అర గ్లాస్ వరకు పోసుకున్నాను. మీరైతే మీరు పోసుకునే బియ్యాన్ని బట్టి ఈ కలి వాటర్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవి ఒక 2 గంటల వరకు నానిన తర్వాతే వండాలి. ఒకవేళ అర్జెంట్ అయినా వండుకోవచ్చు, తప్పులేదు. వండిన తర్వాత ఇందులో కొంచెం గంజి వచ్చేలాగా ఎక్కువ ఎసరు పెట్టుకొని ఆ గంజిని ఇప్పుడు నేను ఎందులో అయితే బియ్యం కడిగిన వాటర్ పోసానో అందులో పోసుకోవాలి. మరుసటి రోజు ఆ పై తేటను మళ్ళీ ఈరోజు ఏ విధంగా బియ్యంలో వాటర్ పోసుకున్నానో ఆ విధంగా పోస్తూ ఉండాలి. వారం తర్వాత క్లీన్ చేసుకో. వారం తర్వాత కలి కుండలో ఉన్నటువంటి కలిని కొంచెం పక్కకు తీసుకుని మిగతాది మొత్తం తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి, లేదంటే ఫంగస్ వస్తుంది.
ఉడకబట్టిందా లేదా చూడండి, చక్కగా ఉడుకుతుంది. గంట అయితే ఇందులోనే వేసాను కదా, పొంగి బయటకు వస్తుంది అన్నట్టుగా ఇట్లా వేసిన గంటే. చూడండి ఉడుకుతున్నాయి కూరగాయలు. ఉల్లిపాయ అయితే దాదాపు హాఫ్ వరకు ఉడికింది. అన్ని కూరగాయలు చక్కగా ఉడకాలండి. మునక్కాయ అయితే కొంచెం లేటుగా వేయాలి, కానీ నేను మర్చిపోయి ముందే వేసాను. మునక్కాయ ఫాస్ట్గా ఉడుకుతుంది కదా, ఇవి కొద్దిగా హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత వేయాలి, కానీ మర్చిపోయి వేసేసాను. మీరు చూసుకొని వేసు. ఈ గంటని ఇలాగే ఉంచుకుందామండి, ఎందుకంటే పొంగి బయటికి రాకుండా హెల్ప్ చేస్తుంది గంటే. నిండుగా పోసుకున్నాం. చూసారా ఎంత ఇంకిపోయిందో. ఇంకా కూరగాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయండి. అన్ని కూరగాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసుకుందాం.
కొద్దిగా ఉప్పు పడుతుందండి. సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. కొంచెం ఉప్పు తక్కువైందంటే చూడండి, కొంచెమే ఈ కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. చూశారు కదా ఎంత ఫాస్ట్గా అయిందో. ముక్కలు ఇందులో వేసేసి నేను అంట్లు తోముకోవడం అది ఇది వేరే పనులు చూసుకున్నా, చక్కగా ఉడికిపోయినాయి. ఈ గంజితో కేవలం లక్ష్మీ చారే కాదండి, హెయిర్కి కూడా చాలా లాభం, ఫేస్కు లాభం. ఇది కొంచెం ఒక స్పూన్ వరకు తీసుకుని ఫేస్కి అప్లై చేశారనుకోండి, ఫేస్ చాలా హెల్తీగా అవుతుంది, స్మూత్గా అవుతుంది, ఫోర్స్ కూడా పోతాయండి. అంతేకాదు హెయిర్కి కూడా చాలా మంచిదండి. ఇది పట్టించి గంజిని ఈ విధంగా పట్టించి చక్కగా కాసేపు ఆరిపోయే వరకు ఉంచుకోవాలి. దానివల్ల హెయిర్ చాలా గ్రోత్ వస్తుంది, సిల్కీగా అవుతుంది, ఇంకా స్ట్రైట్గా కూడా అవుతుందండి. మీకు స్ట్రైట్గా హెల్తీగా స్ట్రైట్గా అవ్వాలి హెయిర్ అంటే హెయిర్ని ఈ విధంగా పట్టించేసి వదిలేసేయడమే, ఇంకా ముడి వేసుకోకుండా ఇట్లా పట్టించేసి ఈ విధంగా వదిలేసారనుకోండి స్ట్రైట్గా అవుతుందండి. గంజి ఆరిపోయే వరకు ఉంచుకొని తలంటి స్నానం చేసుకోవచ్చు. మీరు కొంచెం షాంపూ వేసుకుంటే సరిపోద్ది, చాలా చక్కగా మురికిపోతుంది, హెయిర్ సిల్కీగా అయితే, స్కిన్ మంచిగా అవుతుంది, డెడ్ స్కిన్ పోయి స్మూత్గా మొటిమలు కూడా పోతాయండి. మొటిమలు, మచ్చలు, మరీ పిగ్మెంటేషన్ మచ్చలు అంటే పోవు, కానీ చిన్న చిన్న మచ్చలు ఉంటాయి కదా, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అంటారు, అవి వాటి వల్ల వచ్చే మచ్చలు, మొటిమల వల్ల వచ్చే మచ్చలు, ఇవన్నీ పోతాయండి. ఈ గంజి వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇంకా శరీరం బయట లాభం, లోపల లాభం. అందుకోసమని మీరు దీన్ని చక్కగా తయారు చేసుకోండి. నేను చూపించాను కదా, నేను సీసాలో చేసుకున్నానని ఎందుకు చూపించాలి, కుండలోనే చూపించవచ్చు కదా అని మీరు అనుకోవచ్చండి. నేను కుండలోనే చూపించినట్లయితే మీరు మాకు కుండ లేదు ఎలా మేము చేసుకోలేం కదా అని నిరాశ చెందుతారు. అందుకోసమని నేను ఏ విధంగా సీసాలో పెట్టుకున్నానో అది కూడా మీకు చూపించిన. ఈ సీసా అయితే ఇంకా అది పులిసిన దానివల్ల వేరే పాత్రలో పోసినట్టుగా అవ్వదు. ఇది గాజు సీసా కాబట్టి అది పులుస్తుంది కాబట్టి ఏదన్నా పాత్రలో రియాక్షన్స్ వస్తాయి కదా, అలాంటిది ఏముండదండి. మనం మట్టి పాత్రలో పోసిన దానికన్నా కూడా ఇంకా ఇది బాగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నా. పెద్దవాళ్ళకి తెలుసు అది నిజమో కాదో, కానీ నేనైతే అలా అనుకుంటాను. ఎందుకంటే సన్నదోమల ప్రాబ్లం ఉంది కాబట్టి ఇందులో పోసుకుంటున్నా కాబట్టి నన్ను నేను సర్దుకోవాలి కాబట్టి అలా అనుకుంటాను కావచ్చు. చూశారు కదా మీరు, గాజు సీసా అయితే ఎవరింట్లోనైనా ఉంటుంది, లేకపోతే కొనుక్కొచ్చుకోవచ్చు. మట్టి పాత్ర అంటే కొంచెం ఇబ్బంది, అప్పటికప్పుడు రాదు. దీనికి కూడా పసుపు రాయలే కానీ నేనైతే బొట్టు పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది మట్టి పాత్ర అయినా గాజు పాత్ర అయినా లక్ష్మీప్రదమే కదా, అందుకోసమని కడిగిన ప్రతిసారి బొట్టు పెట్టేసుకుంటాను. తర్వాత అయితే మనం పదే పదే ముట్టుకున్నప్పుడు అది ఉన్నా పోయినా ఇంకా దాని ప్రాబ్లం అయితే లేదు. ఇంకా కడిగిన రోజైతే ఖచ్చితంగా నేనైతే బొట్టు పెట్టుకుంటాను దీనికి.
మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. మీకు చక్కగా తెలియాలనే ఉద్దేశంతో నేను మట్టి పాత్ర ఇంకా ఈ గాజు సీసా రెండు చూపించాను. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ కలి తప్పకుండా ఇంట్లో తయారు చేసుకోండి, జుట్టుకు పెట్టుకోండి. జుట్టు కూడా చాలా ఫాస్ట్గా పెరుగుద్ది. మీకు చెప్పడం మర్చిపోయాను. జుట్టు అయితే చాలా తొందరగా పెరుగుద్దండి. జుట్టు పెరగడానికి చాలా మంది చాలా ప్రయోగాలు చేస్తారు కదా, అవసరం లేదు ఏ ప్రయోగం. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా పెరుగుద్ది జుట్టు అయితే. తప్పకుండా ట్రై చేయండి. జుట్టుకు ట్రై చేయండి, స్కిన్కు ట్రై చేయండి, బాడీలోకి లక్ష్మీ చారు చేసుకొని తినండి. రైస్లో ఆ కలి కలుపుకొని వండుకొని తినండి, మీకే తెలుస్తుంది మార్పు. ఆకలి లేదు అనేవాళ్ళు చక్కగా తింటారండి. ఇప్పుడు ఆకలి అవ్వడం అంత అవసరమా అని కొంతమంది అనుకోవచ్చు. ఆకలి ఎందుకు అవ్వదు? మనకు డైజెషన్ పవర్ తగ్గితే, మనం హెల్తీగా లేకపోతే మనకు ఆకలి అనేది అవ్వదు. ఇప్పుడు ఆకలి అవుతుందంటే మన జీర్ణశక్తి బాగుందని అర్థం. జీర్ణశక్తి బాగుంటే చాలా జబ్బుల నుంచి మనం బయటపడవచ్చు. అందుకోసమని ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సింది. మీకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. వీలున్న వాళ్ళు చేసుకొని తినండి. ఎలా వచ్చింది మీకు రిజల్ట్ తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మీకు ఇప్పుడు నేను అన్నీ ఒకే చోట పెట్టి చారు ఇంకా కలికుండ రెండు ఒకే చోట పెట్టి చూపిస్తున్నాను. ఈ laxmi Charu లక్ష్మీ కుండ అన్నట్టు లక్ష్మీ ప్రదం, ఇంటికి లక్ష్మిని తెచ్చేటువంటి ఈ కలికుండ, ఒంటికి లక్ష్మిని తెచ్చేటువంటి ఈ kali Charu. మీకు ఎలా అనిపించింది ఈ laxmi Charu, లక్ష్మీ కుండ, అదే కలికుండ, kali Charu? తప్పకుండా కమెంట్ బాక్స్లో చెప్పండి. మీ చిన్నప్పుడు మీ ఇళ్లలో ఈ విధంగా చేశారా? అది నాతో షేర్ చేసుకోండి.